Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలిగిన గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలుని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. తర్వాత కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మీ సహాయాన్ని అనుగ్రహించి ఇంతకాలం సజీవ లెక్కలోంచి భద్రపరిచి కాచి కాపాడి నాయన ఇటువంటి సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు. ఈ రోజంతా కూడా తండ్రి మా పని పట్ల తోడుగున్నారు. ప్రతి విషయంలో మీ సహాయం ఇచ్చారు, ప్రతి దాంట్లో విజయాన్ని ఇచ్చారు. అనేక కష్టాలు, నష్టాలు, ఆపదలు, ఇబ్బందులు, శ్రమల నుండి తప్పించారు. మీకు వందనాలు నాయన. మీరు చేసిన మేలుని బట్టి మీకు వందనాలు. ఎంతమంది ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయం దయచేయండి తండ్రి. మీ ఆత్మతో నింపండి, శక్తితో నింపండి. ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారు బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయం నుండి గొప్ప మేలుతో నింపండి. రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. అదేవిధంగా ప్రార్థన అవసరం కోరిన ప్రతి ఒక్కరిని కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. గొప్ప కార్యం బిడ్డల జీవితంలో చేయండి నాయన. ఆశీర్వదించండి అయ్యా. రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. చేస్తున్న మీకు వందనాలు తండ్రి. మరొకసారి నాయన ఈరోజంతా కాచి కాపాడి భద్రపరచడం మీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో సుఖమైన నిద్ర ఉండి దానివల్ల విషయంతో ఎటువంటి కష్ట నష్టాలు ఆపదలు కూడా సుఖమైన నిద్ర చురుకైన మెలకువను అనుగ్రహించండి అయ్యా. వేకువనే లెగిసి మిమ్మల్ని స్తుతించుకొని అయ్యా మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఉండి అటువంటి కృపని సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ తండ్రి. సమస్తం మీ చేతుల్లో పెడుతూ తిరిగి నాయన ఉదయకాల ప్రార్థన పాల్గొనేంత వరకు మీ కృపా కాపుదల మాతో ఉంచమని, మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకులను, మా ప్రభువును, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు.
దేవ కావవే రాత్రి మమ్ములన్, నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము.